నువ్వేమో చదివినావని అంటే ఎంఏ ఏదో ఎంఏ చదివిండో, ఎంఏ పొలిటికల్ సైన్స్ ఇరిగేషన్ ఏదో చెప్తాడు. నువ్వు నీ చదివేందంటే ఆయన ఏదో చెప్తా ఉంటాడు, మాకు అర్థం కాదు. అయితే ఆ పాంప్లెట్ పంపిస్తే నీకు పోస్ట్లో పంపించారు, చదువుకో. అదేవిధంగా మరి ఇవాళ జగిత్యాల టు కరీంనగర్ హుజురాబాద్ వరకు రెండు వందల పదహారు కిలోమీటర్ల జాతీయ రహదారి కోసం కొట్లాడింది ఎవరు, మంజూరు చేసింది చేయించింది ఎవరు? ఇవాళను నీ పీరియడ్లో పనులు కరీంనగర్ నుంచి వరంగల్ జరుగుతుండవచ్చు, కానీ వాటికి అనుమతి తెచ్చి తెచ్చి ఆ వాటిని చేసింది ఎవరు? అదే కాకుండా ఎలకతుర్తి, హుస్నాబాద్, సిద్దిపేట, మెదక్ వరకు ఇవి కూడా ఒక నూట ముప్పై మూడు కిలోమీటర్ల పెట్టు ఈ యొక్క దారులను జాతీయ రహదారులను తెచ్చింది ఎవరు బిడ్డ? మరి ఇవి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఓన్లీ జాతీయ రహదారుల కోసమే తెచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత మన వినోదనను పట్టుకొని ఏడబుట్టినే కరీంనగర్లో కనబడ్డా? ఆ పార్టీ వాళ్ళే ఆయనను గుర్తుపడతారా? ఆ పార్టీ వాళ్ళను గుర్తుపడతాడా? ఇవాళ అసలు నువ్వు నువ్వు కరీంనగర్ ఎంపీవి కదా, మా కాన్స్టిట్యున్సీకి ఎప్పుడైనా వచ్చినావా? హుజురాబాద్కి ఎప్పుడైనా పోయినావా? సిరిసిల్లకి ఎప్పుడైనా పోయినావా? కరీంనగర్లో ఉన్నావా? ఎన్ని రోజులు ఉన్నావు కరీంనగర్లో? ఎన్ని వార్డులు తిరిగినావు? కరీంనగర్ లోకల్ అయినా తిరిగినావా ఎన్నడన్నా? వేములవాడ పోయినావా ఎప్పుడన్నా? ఓ మండలానికి పోయినావా? ఓ ప్రాంతానికి పోయినావా? మీ బీజేపీ వాళ్ళు దత్త పోయినావా? పుడితే పోయినావా? అభివృద్ధి కోసం ఒక రూపాయన నిధులు తెచ్చినావా? నేను హిందువును ఏవో రకరకాల మాట్లాడతావు కదా, మా కాన్స్టిట్యున్సీలో కొండగట్టు దేవాలయం ఉంది, ఒక్క రూపాయి తెచ్చినవా? వేములవాడలో రాజరాజేశ్వర స్వామి ఆలయం ఉంది, ఒక్క రూపాయన తెచ్చినవా? యాదాద్రి ఉంది, ఒక్క రూపాయన తెచ్చినవా? హుజురాబాద్ నియోజకవర్గంలో ఇల్లందకుంటలో సీతారామస్వామి ఆలయం ఉన్నది, ఒక్క రూపాయన తెచ్చినవా? ఇచ్చినవా? నీ బతుక్కి అది చేత కాదు. ఇక కులం పేరుట మతం పేరిట రాజకీయాలు చేసి మళ్ళా యువతను రెచ్చగొట్టి మళ్ళా గట్లనే పాత లెక్కల గెలుస్తా అని అనుకుంటున్నావు కావచ్చు, కానీ ఈసారి నీకు డిపాజిట్ వచ్చేటువంటి పరిస్థితి లేదు.